Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఇంకొక వెరైటీ egg కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. నా ఛానల్లో egg కర్రీస్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే ఒకసారి నా ఛానల్లో విజిట్ చేసి చూడండి. egg కర్రీస్ నేను ఎవ్రీ వీక్ ఒక్కొక్క egg కర్రీ వెరైటీగా పెట్టానండి నా ఛానల్లో. ఇది నా కొత్త ఛానల్ అండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please support my channel, please subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. దీన్ని egg lababdar కర్రీ అంటారండి. మీరు రెస్టారెంట్లో ఎప్పుడైనా విన్నారో లేదో కానీ దీన్ని egg lababdar కర్రీ అంటారు. సింపుల్గా చెప్పాలంటే మన egg కర్రీ అని కూడా చెప్పేయచ్చు దీన్ని సింపుల్గా. చూడండి, egg కర్రీ ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసుకొని చూడండి, చాలా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. మా పిల్లలైతే ఇదే ఫస్ట్ టైం అండి నేను చేయడం, అయినా కానీ చాలా టేస్టీగా వచ్చింది కర్రీ కూడా. మా పిల్లలు మళ్ళీ మళ్ళీ వండమని, ఇలాగే వండమని అడుగుతూ ఉంటారు. చూడండి, ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్ అయితే మీరు కూడా చూసేయండి. దీనికోసం నేనైతే ఆనియన్స్, మిర్చి, కరివేపాకు, హోల్ స్పైసెస్, ఇంకా టమాటాలను జీడిపప్పు మిక్సీ కొట్టి పెట్టుకున్నానండి. తర్వాత ఎగ్ని ఇలా ఒక కప్లోకి బీట్ చేసి అలా కప్పులో అయితే తీసుకున్నాను. మనం అలా కప్లో పగలగొట్టుకొని పెట్టుకోవాలండి ఒక్కొక్క ఎగ్ని. అలా అయితేనే మనకి ఆ కర్రీ పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకనే నేను అలా ఆ కప్పులో పగలగొట్టుకొని పెట్టుకున్నాను. చూసారా, ఇప్పుడైతే ఇవి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడైతే కర్రీ స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే నేను ఒక ప్యాన్ తీసుకున్నానండి. ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ 2 to 3 spoons వరకు వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత హోల్ స్పైసెస్ యాడ్ చేసుకుందాం మనం. చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, ఇంకా ఇలాచి అంత మట్టికి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత నేను మిర్చి, తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆనియన్స్ బాగా వేగడానికి సాల్ట్ యాడ్ చేసుకుంటే చాలా తొందరగా మగ్గిపోతాయండి. నేను క్రిస్టల్ సాల్టే యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకుంటే చాలా తొందరగా మగ్గిపోతాయండి ఆనియన్స్. ఆనియన్స్ తొందరగా మగ్గిపోవాలంటే ఇదొక టిప్ అండి. ఆనియన్స్ వేసుకోగానే మీరు ఉప్పు అయితే వేసేసుకోండి. నేను ఇప్పుడు లిడ్ని క్లోజ్ చేసి లో ఫ్లేమ్లోనే అలా మిక్స్ చేసుకుంటా కుక్ చేసుకుంటున్నానండి ఆ ఆనియన్స్ని. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆనియన్ ముక్కలు మనకి ఎంత బాగా వేగితే మనకి కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. అందుకనే ఎప్పుడు ఆనియన్స్ వేసుకున్న వెంటనే సాల్ట్ వేసేసుకోవాలి. అప్పుడే మనకి ఆనియన్స్ కూడా చాలా తొందరగా మగ్గిపోతాయి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలండి. చూసారా, నేనైతే ఆనియన్స్ బాగా మగ్గిపోయిన తర్వాత ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి బాగా. మనకి ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఆయిల్లో ఎంత బాగా వేగితే అంత టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఈ కర్రీయే కాదండి, మనం ఏ కర్రీ చేసుకున్నా కానీ చాలా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక 2 స్పూన్స్ వరకు ఇలా పెరుగు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే టమాటాను జీడిపప్పు మిక్సీ కొట్టి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ పేస్ట్ కూడా యాడ్ చేసి దాన్ని కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. మనం వేసుకున్న ఆ పేస్ట్ కూడా చక్కగా ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోవాలండి. ఇప్పుడు అది కలర్ అంతా చక్కగా చేంజ్ అయిపోతుంది ఫ్రై అయిపోయిన తర్వాత. అప్పుడు అలా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి ఇలా ఆయిల్లో. ఇప్పుడు నేను చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చిల్లీ పౌడరు, తర్వాత ధనియా పౌడరు, తర్వాత జీరా పౌడరు, ఇంకా గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను.
చూసారా ఆయిల్ అంతా ఎంత చక్కగా పైకి ఫ్లోట్ అయిందో. ఇలా అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. వాటర్ యాడ్ చేసుకుంటే మనకి గ్రేవీ వస్తుందండి. మనం రైస్లో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది ఇలా ఉంటే, మనకి గ్రేవీలా ఉంటే. అందుకనే చూసారా నేను ఇలా అయిపోయిన తర్వాత కొంచెం దగ్గర పడిపోయింది ఇప్పుడు కర్రీ అంతా. ఇప్పుడు నేను ఆ గ్రేవీ కొంచెం పక్కకి తీసుకొని ఇలా ఒక్కొక్క ఎగ్నైతే ఇలా డ్రాప్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా కొంచెం పక్కకు జరుపుకొని వేసుకోవాలండి, అప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది. ఎక్కువగా వాటర్ ఉన్నప్పుడు వేసామంటే కనుక మనకి స్ప్రెడ్ అయిపోతుంది ఆ eggs అన్నీ. అందుకనే కొంచెం వాటరు బాగా మగ్గిపోయిన తర్వాతే మనం ఇలా వేసుకోవాలి ఒక్కొక్క ఎగ్ని. ఆ ఎగ్స్ని కూడా మనం ఇలా కప్స్లో తీసుకొని వేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది ఆ షేప్స్ కూడా. ఇప్పుడు నేను కొంచెం పైన మిరియాల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఇలా కుక్ చేసుకున్న తర్వాత నాకు చక్కగా కుక్ అయిపోతుందండి. చూడండి కొంచెం నేను కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఒక 10 నిమిషాల తర్వాత మనకి egg ఉడికిందో లేదో ఒక ఇలా ఫోర్క్ తీసుకొని డిప్ చేస్తే మనకు అర్థమైపోతుందండి ఉడికిందని. చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది మొత్తం కర్రీ కూడా. అంతేకాకుండా eggs కూడా చూడండి ఎక్కడ చెదరకుండా చక్కగా వచ్చినాయి. చూసారా, ఎంతో టేస్టీగా మంచి కలర్తో egg lababdar రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చేసేసుకోవచ్చండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఎగ్స్ని ఉడకబెట్టే పని లేదు, చక్కగా మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఇలా చేసి పెట్టుకుంటే. వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు వేసుకోకండి, కూర నీచు వస్తుంది. అందుకనే మొత్తం వాటర్ అంతా మగ్గిపోయిన తర్వాతే వేసుకోవాలి ఇలా. అప్పుడే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, eggs కూడా కలవండి. మా పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తినేశారు. చూడండి ఈ ప్రాసెస్లో ఒక్కసారి మీరు కూడా చేసుకొని చూడండి. నాకు తెలిసి మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే, ఇది నా కొత్త ఛానల్ అండి, please support my channel. Please like, share, subscribe. Don't forget to subscribe.